మధ్యాహ్నం వారాహి పూజ మహిమ, విజయానికి రహస్య తాళం. మధ్యాహ్నం వారాహిమాతకు చేసే పూజ సాధారణ పూజ కంటే 10 రెట్లు శక్తివంతమైనది. ఈ సమయం సూర్యుడు తన పూర్తి తేజస్సులో ఉన్న సమయం. ఈ శక్తివంతమైన సమయంలో వారాహీమాతను ఆరాధించడం వల్ల శత్రువులు నశిస్తారు, జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి, ఉన్నత స్థానాలు లభిస్తాయి. తాంత్రిక సాంప్రదాయాల్లో చాలామందికి తెలియని ఒక శక్తివంతమైన రహస్యమిది. వారాహీమాత రూపం, శక్తి. మధ్యాహ్న పూజలో ఆరాధించే వారాహీమాత రూపం ప్రత్యేకంగా ఉంటుంది. ఆమె గోధుమరంగు శరీరం, వరాహముఖం, అష్టభుజ రూపంతో దర్శనమిస్తుంది. ఆమె 8 చేతుల్లో పాశం, అంకుశం, ఖడ్గం, శూలం, శంఖం, చక్రం, వరదముద్ర, అభయముద్ర ఉంటాయి. ఆమె వాహనం రథం లేదా మేషం. కళ్లలో అగ్నిజ్వాలలు, చుట్టూ సూర్యకాంతి పుంజాలు ఆమె శక్తిని సూచిస్తాయి. ఈ శక్తివంతమైన రూపం సాధకులకు అపారమైన ధైర్యం, అధికారం, ఆర్థికాభివృద్ధి మరియు ముఖ్యంగా శత్రు నిగ్రహాన్ని ప్రసాదిస్తుంది. పూజ సమయం, సిద్ధత. ఈ శక్తివంతమైన పూజను మధ్యాహ్నం 12 నుండి 1:30 మధ్యలో మాత్రమే ప్రారంభించాలి. పూజకు ముందు శుచిగా స్నానం చేసి పసుపు కుంకుమ తిలకం ధరించాలి. పూజా స్థలాన్ని ఇంటికి నైరుతి, దక్షిణ పశ్చిమ కోణంలో సిద్ధం చేసి గోమయంతో శుద్ధి చేయాలి. ఎర్రటి బట్టపై అష్టదళ పద్మమండలం గీసి మధ్యలో వారాహిమాత విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచాలి. ఆవాహన, జపం. మొదటగా ఈ మంత్రంతో అమ్మవారిని ఆవాహన చెయ్యాలి. ఓం హ్రీం గ్లోం వారాహ్యై మధ్యాహ్న రూపిణ్యై నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. తరువాత ఎర్రటి పువ్వులతో ఓం హ్రీం గ్లోం వారాహ్యై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ పుష్పార్చనం చేయాలి. పసుపు, కుంకుమ, చందనం, ఎర్రటి అగరుధూపం సమర్పించాలి. నైవేద్యంగా బెల్లం నెయ్యి పొంగల్ లేదా పులిహోరను సమర్పించడం శుభప్రదం. తాంత్రిక మంత్రాలు. కొన్ని ప్రత్యేక ఫలితాల కోసం ఈ మంత్రాలను జపించవచ్చు. శత్రుజయం కోసం ఓం హ్రీం గ్లోం వాగ్వాదిన్యై హ్రీం హస్కరా నమః 108 సార్లు జపించాలి. అధికార స్థిరత కోసం ఓం అష్టభుజ వారాహ్యై మధ్యాహ్నేశ్వర్యై నమః 51 సార్లు జపించాలి. ఈ మంత్రాలను భక్తి శ్రద్ధలతో సరైన పద్ధతిలో జపిస్తే మీరు కోరుకున్న ఫలితం తప్పకుండా సిద్ధమవుతుంది. చివరగా గోమయ దీపం, ఎర్రటి అగరుధూపంతో మంగళహారతి ఇచ్చి అమ్మవారికి నమస్కరించాలి. ఈ మధ్యాహ్న వారాహి పూజను క్రమం తప్పకుండా చేస్తే శత్రువులు దూరమవుతారు, చేపట్టిన పనులు సులభంగా పూర్తవుతాయి, ధన సమృద్ధి కలుగుతుంది, జీవితంలో కొత్త వెలుగు నిండుతుంది. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, విజయానికి వారాహీమాత ప్రసాదించే ఒక రహస్య తాళం చెవి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం వారాహి శరణం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.